శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆగస్టు ముప్పై శనివారం ఈ రోజున వీరి యొక్క గ్రహ ప్రభావము ఏ విధమైనటువంటి పనులను తెలియజేస్తారు. ఈరోజు వీరికి కొన్ని అవకాశాలు మీ ముందుకు వస్తాయి, కానీ వాటిని మీ చేతులారా మీరే జారిపోయే వేరిపోయే వేరే వాళ్ళకి వెళ్ళేటువంటి ఆ పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అసలు అది ఏమి జరుగుతుందో, దాన్ని ఎలా ఎదుర్కోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా చూస్తే సింహరాశి వారి యొక్క జీవితం అసలు ఏ విధమైనటువంటి అవకాశాలను చూస్తుంది, అసలు ఏ విధమైనటువంటి మార్పులను ఇస్తుందో కూడా వీరు అస్సలు ఊహించలేరు. కాబట్టి సింహరాశి వారు మొదటి కాడి నుంచి కూడా గొప్ప నాయకులు, ధైర్యవంతులు. వీరికి రావాల్సిన అవకాశాలు ఎందుకంటే వేరే వాళ్ళకి వెళ్తాయో తెలుసా? ఇవాళ మనం పూర్తిగా తెలుసుకుందాం. నాయకత్వం చూపించిన ఆధిపత్యం చూపాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది వీరి యొక్క జీవితంలో. ఎప్పుడూ కూడా వీరికి ఉన్నటువంటి గర్వం కానీ అహం కానీ కొంచెం ఎక్కువే, కానీ పెద్ద మనసు, దయ, ఉదారత ఎక్కువగా ఉంటుంది. ఇక గౌరవము మరియు కోరిక తొందరగా తీర్మానం చేసేటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. ఈ లక్షణాలు వీరికి ఉన్నటువంటి ప్రత్యేకతను చూపించే సమయంలో, అదే సమయంలో వీటి వల్లే వీరికి కొన్నిసార్లు తమకు రావాల్సినటువంటి అవకాశాలను కూడా వీరు జారవిడ్చుకుంటూ ఉంటారు. అలాంటిది ముఖ్యంగా వాళ్ళు జారవిడ్చుకునేటువంటి అవకాశాలు ఏంటంటే, సూర్యుడు మీ రాశికి అధిపతి అయినప్పటికీ ఇది మీకు గనక అనుకూల స్థానంలో గనక ఉంటే గౌరవము మరియు పదవి అవకాశాలు చాలా బలమైన ప్రభావం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటాయి. అయితే మనకి రాహు ప్రభావం అనేది సప్తమ స్థానంలో ఉండటం వలన కొన్ని ఇబ్బందులు, కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు వీరికి ఏదో ఒక రూపంలో వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక శని ప్రభావం అనేది కూడా వీరికి కూర్చున్నటువంటి బంధాలను, భాగస్వాములను కొంత అడ్డంకులను తెచ్చిపెడుతూనే ఉంటుంది. అసలు ఈరోజు వీరి యొక్క జీవితం అనేది ఎందుకు ఇలా మారుతుంది? ఎందుకని వీరికి వచ్చేటువంటి అవకాశాలు దూరం అవుతున్నాయి? అసలు ఏ విషయంలో వీరికి కొన్ని కొన్ని విషయాలు ఇబ్బందుల పరంగా పడుతున్నారనేది మనం చూస్తే, వీరికి ముఖ్యంగా ఉద్యోగం మరియు కెరియర్ విషయంలో కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు అయితే కొన్నిగా పడుతున్నారు. ఎందుకంటే వీరికి ప్రమోషన్ కానీ, కొత్త ప్రాజెక్టులు కానీ, ఏదైనా ఇతరుల దగ్గరికి వెళ్ళటం లేదా ఇతరుల దగ్గర తీసుకోవడం అనేది వీరికంటూ ఒక ప్రత్యేకంగా అందిపుచ్చుకున్నదే. అలాంటి విషయంలోనే వీరు తెలియకుండా చాలా ఇబ్బందులు పెట్టి చాలా వరకు మానసికంగా ఇబ్బంది పెట్టుంటారు. ఎందుకంటే అది ఒక పెద్ద ప్రాజెక్ట్ కావచ్చు, లేదా ఇంటర్వ్యూ అవకాశమైనా మీకు రావాల్సిందైనా సరే, అధికారులు నిర్ణయాల వల్ల లేదా సమయంలో మీరు అందుబాటులో లేకపోవడం వల్ల అది మరో సహచరుడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే, ఎవరైనా ఒక మంచి అవకాశం ఇస్తే సింహరాశి వారు వారు వినయంగా అడగరు. ఒక్కొక్కసారి ఏంటంటే మనకు వచ్చేస్తుందిలే, మన వాళ్ళే మనల్ని గుర్తిస్తారులే అని ఒక ఆలోచనలో ఉంటారు. అది వీరికి ఉండేటువంటి ఒక చిన్న అహంతో వీరిని కొంచెం ఆహ్, ఇబ్బందిగా కరంగా నిలబెడుతుంది. ఎందుకంటే నన్ను గుర్తించాలి అనే ఒక అవకాశం వీరు కొంచెం వదిలేయాలి. అలా వదిలేస్తేనే వీరికి కొద్దిగా అవకాశాలనేది ముందుకు వస్తాయి. అదేవిధంగా వీరు మాట తీరుతో కూడా వీరు నేరుగా నిజాయితీగా మాట్లాడతారు. కానీ వీరి మాటల వల్ల ఎదుటివారు బాధపడి తమకు రావాల్సిన అవకాశాన్ని వేరే వాళ్ళకి ఇస్తుంటారు. ఎందుకంటే వీరు మాట్లాడేది సత్యమైనా సరే ఎదుటివారికి అది సత్యంగా అనిపించదు. ఎందుకంటే ఎదుటివాడు వీడేదో గర్వంతో మాట్లాడుతున్నాడు, ఎదుటివాడు వీడేదో కావాలనే చేస్తున్నాడు, వీడికి రాకుండా చెయ్యాలి అన్న ఒక ఆలోచన మీపై ఎక్కువగా ఉంటుందన్నమాట. అది మీలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి. రెండవది, ఒక ఆర్థికంగా వ్యాపార అవకాశాలు కూడా మీకు కొద్దిగా వచ్చేటువంటి అవకాశాలు, అవి వేరే వాళ్ళకి తప్పిపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేమిటంటే కొత్త కాంట్రాక్టులు లేదా డీల్స్ మీ పేరు మీద ఉండాల్సినటువంటి సందర్భం కనిపిస్తుంది లెక్కైతే. కానీ అవి చర్చలలో ఆలస్యం లేదా ఇతరులకు ప్రాధాన్యత కారణంగా ఆ ఆఫర్ వేరే వాళ్ళకి కూడా వెళ్ళవచ్చు. ఎందుకంటే మీకు కొంచెం సహనం లేకపోవడం కూడా ఇదొక కారణం. పనిని వెంటనే జరగాలని కోరుకుంటారు. కానీ సహనం లేకపోవడం వల్ల చివరికి ఇతరులతో ఇతరులు దక్కించుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే పెద్ద మనుషులతో వదులుకోవడం, ఇతరులపై అతి విశ్వాసం పెట్టడం వల్ల తాము పొందాల్సిన అవకాశాలు వేరే వాళ్ళకి కూడా వెళ్ళేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. రెండు సార్లు. ఇక మూడోది చూస్తే వ్యక్తిగత మరియు సంబంధ అవకాశాలు కూడా వీరికి కొద్దిగా మానసిక ఒత్తిడిని కూడా ఈరోజు మీకు కలిగిస్తుంది. ఇక ఈరోజు మనం చూస్తే మీకు కావాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అనుకోని కారణాల వల్ల ఒక వేరే వ్యక్తి దగ్గరవడం, మీ మనసుకు బాధ కలిగించే అవకాశం కనిపిస్తుంది. దీనివల్ల ఇది మీకు రావాల్సింది అనే భావన మీ భావన మీ యొక్క ఆలోచనలో కలుగుతుంది. ఈ ఆలోచన కూడా మిమ్మల్ని ఒక ఇబ్బందికరంగా కలిగిస్తుంది. ఎందుకంటే మీకు ఆత్మగౌరవం ఎక్కువ. కొన్నిసార్లు కాస్త తల వంచినా మంచిదే, కానీ నా ప్రతిష్ట, నా భావనకు అది ఏ అవకాశాన్ని కూడా వదులుకోను అన్నటువంటి ఆలోచనలతో ఎక్కువగా ఉంటారు. దానివల్ల మీకు కొద్దిగా ఇబ్బందులకరంగా కూడా కనపడతాయి. మాటల కఠినత్వం వల్ల కూడా సహాయం వేరే వాళ్ళకి వెళ్తుంది. కుటుంబంలో కూడా పెద్ద మనసు వదిలేయడం వల్ల వారసత్వ అవకాశాలు కూడా మిమ్మల్ని దాటి బయటికి వెళ్తాయి. ఎందుకంటే ఇవి మీకు ఏ విధంగా వెళ్తుందంటే సమయానికి సరిగ్గా లేకపోవడం, మీ ఆత్మవిశ్వాసం కాస్త తగ్గిపోవడం, ఇతరుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉండడం, శనిగ్రహం మీ యొక్క ప్రయత్నాల్ని ఆలస్యం తెచ్చేటువంటి ప్రయత్నాలు అనేది బలంగా చేస్తుంది. కాబట్టి ఈరోజు మీరు చేయవలసినటువంటి పనులను మీరు ఏ సమయంలో మొదలు పెడితే అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇది మీరు ఆధ్యాత్మికంగా లేదా ధ్యానము మొదలైనటువంటి కార్యకలాపాలు అద్భుతమైనటువంటి సమయం. ఖచ్చితంగా మీరు హనుమాన్ చాలీసాని ఖచ్చితంగా పఠించాలి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి స్తోత్రాన్ని కూడా మీరు పఠించి సుప్రభాత సేవను కూడా మీరు అందుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ యొక్క బ్రహ్మ ముహూర్త సమయంలో. ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. ఇది మీరు ఎప్పుడూ కూడా పోగొట్టుకోకూడదు. ఇక మనకి చూసుకుంటే ఈ అమృత కాలంలోనే నాలుగు గంటల నలభై రెండు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఉదయం, మరియు మరొకసారి సాయంకాలం సమయంలో ఐదు గంటల ఆహ్, ఇది కూడా ఉదయమే ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా ఈ సమయంలో ప్రారంభించినటువంటి పనులు ఉపాసన లేక ప్రమాదాలు తగ్గుతాయని కూడా భావించబడుతుంది. ఇక మీరు గనక ఏదైనా కొన్ని ముఖ్యమైనటువంటి వాణిజ్య నిర్ణయాలు లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సినప్పుడు సమయంలో అజిబిత్ ముహూర్తం అని ఒకటి ఉంటుంది. అది ఖచ్చితంగా మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి అదేవిధంగా పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా మీకైతే ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇది కొన్ని కొన్ని క్యాలెండర్లలో కొద్దిగా శుభ సమయాలు లేవు, కొద్దిగా వ్యతిరేకంగా కూడా ఉండవచ్చు. కానీ ఈ సమయంలో కనుక మీరు కనుక చేసుకున్నట్లుగైతే మీకైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇది శతాబ్ది నుంచి కూడా గ్రహించినటువంటి ఒక ప్రత్యేకమైనది. ఇక ముఖ్యంగా చూస్తే అమృత గడియలు అయితే మీకు సాయంకాలం కూడా ఉన్నాయి. ఈ సాయంకాలం కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుందని మీకు చాలా కూడా ఉంటుంది. నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా ఏ పనైనా కూడా మీరు మొదలు పెట్టవచ్చు. కాబట్టి ఇది మీరు ఏదైనా సరే అనుకున్న పనులు కానీ, చేసేటువంటి పనులు కానీ మీకు ఒకటికి పది సార్లు ఆలోచించుకుంటే చాలా మంచిది. కాబట్టి సింహరాశి వారు కొన్ని అవకాశాలు వేరే వాళ్ళకి వెళ్ళాల్సినటువంటి అవకాశాలు అసలు వెళ్ళకూడదు. ఎందుకంటే వీరు పడేటువంటి కష్టం, వీరు పడేటువంటి బాధ, వీరు అనుభవించేటువంటి చికాకులు, ఇబ్బందులు కూడా అన్నీ కూడా వేరే వారికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీకు నా వరకు నేను ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే, సూచనలు ఏంటంటే, వచ్చిన అవకాశాన్ని వెంటనే పట్టుకోవడం ఆలస్యం చేయొద్దు. ఈరోజు భావోద్వేగ నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మీపై నమ్మకం ఉంచండి. ఎందుకంటే మీకు రావాల్సింది ఎప్పటికైనా మీకే వస్తుంది. అది ఖచ్చితంగా ఒక రోజో రెండు రోజులు ఆలస్యమైనా అది మీకు దక్కడానికి ఎటువంటి ఇబ్బందులు కూడా పడాల్సిన అవసరం అయితే మీరు లేదు. ఇక రెండోది, ఉ- ఉదయం మొదట చెప్పినట్టుగా చిన్నపాటి ధ్యానము మీరు చేసుకోవాలి. అదేవిధంగా ఆ ధ్యానము చేయటం వలన మీకు చాలా అద్భుతంగా మైండ్ ప్రశాంతంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు సింహరాశి వారికి ఈ వినాయక చవితి వెళ్ళిపోయిన దగ్గర నుంచి కూడా ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి గణపతిని పూజ చేసుకోండి. ముఖ్యంగా ఒక ఆకుకూరతో చేసినటువంటి గణపతికి అర్చన ఇరవై ఒక్క ఆకుపచ్చని ఆకులతోటి, అలాగే ఇరవై ఒకటి బిల్వ పత్రాలతోటి సమర్పించండి. అదేవిధంగా ఓం గం గణప గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ప్రశాంతంగా కూర్చోండి. ఇంకా అదేవిధంగా ముఖ్యంగా చూస్తే ఈరోజు శనివారం కనుక ఖచ్చితంగా మీరు శనికి కూడా నువ్వులతోటి దీపం వెలిగించి, అదేవిధంగా ముఖ్యంగా మీరు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం మీకు పొందాలంటే మీకు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ చేసుకొని మీరు ఒక తీర్థ ప్రసాదాలు తీసుకొని, ముఖ్యంగా లేని వాళ్ళకి అన్న వస్త్రాలు కుదిరితే వారికి ఉపయోగించేటువంటి వస్తువులు కూడా మీరు ఉపయోగకరంగా ఇస్తే వారికి బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు మధ్యాహ్నం పూట ఏ పనులు చేయకూడదు. ఒంటి గంట నుంచి మూడు గంటల లోపల ఆ రోజు యమగండ ఉంది. మీకు పెద్ద ప్రమాదాలు కూడా సంభవించేటువంటి అవకాశాలు, అంటే ప్రమాదాలంటే ఏదో పెద్ద ప్రమాదాలు ఆరోగ్యపరంగా, ధనపరంగా, కుటుంబ పరంగా సంబంధించినవి. కాబట్టి మీరు ఏదైనా చేసే ముందు జాగ్రత్తగా ఆలోచిస్తే చాలా మంచిది.
అదేవిధంగా ఇంకా సింహరాశి వారు ఎప్పుడూ కూడా వారికి జీవితంలో ఎప్పటికప్పుడు కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు మీరు పోతున్నాయి, ఇంకా రావు అని అనుకోవద్దండి. ఎందుకంటే ఈరోజు మీకు రావాల్సిన కొన్ని అవకాశాలు వేరే వారికి వెళ్ళినా సరే ఆ బాధ మీ కళ్ళల్లో నీళ్లు తెప్పించేలా కూడా ఉండవచ్చు. కానీ పంచాంగం శుభ సమయాలు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మంచి ఫలితాలు పొందే వీలుంది. కాబట్టి మీరు చాలా వరకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా మీరు చూసుకుంటే మంచిది. ఇక మా ఛానల్ మీకు నచ్చితే మరిన్ని జ్యోతిష్య విశ్లేషణల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు.